Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా గాన నామాన్ని సన్నుతించడానికి చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందుని బట్టి ఆయన పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ మరి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను కదా. 25 నవంబర్ తిరిగి మరలా 25 డిసెంబర్ వరకు సెమీ క్రిస్మస్ ఆరాధనలు ఈ దినం ప్రారంభమవుతున్నాయి. మరి దినము సెమీ క్రిస్మస్ చేసుకుంటున్న అందరికీ కూడా యేసయ్య నామంలో మరియు ముందుగానే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరిచి చూడండి. లేని పక్షాన చదివిన మాట జాగ్రత్తగా వినాలి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు. నేటి దిన ధ్యాన వాక్యంగా సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనంలో ఒక మాటను చదువుతా ఉన్నాను. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించున్నాడు. ఆలోచన కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగురుడా, సర్వాధికారి, తిరిగి నూతన ఉదయకాల సమయంలో వేకున్న రీతిగా నీ పాద సముఖం చేరాం. దినాన ఎక్కడెక్కడైతే సెమీ క్రిస్మస్ ఆరాధన లేక షాడో క్రిస్మస్ ఆరాధన జరుగుతున్నాయి, ప్రతి స్థలమందు ఆ ఉజ్జీవము, ఉత్సాహము, సంతోషము మరి మా ద్వారా అనేక మందికి కలుగులాగా సహాయం అందించు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకు యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవని మాట నుంచి కొన్ని నిమిషాలు మనము జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. కర్తార్ సింగ్ అనేటువంటి ఒక వ్యక్తి ఐశ్వర్యవంతుడైనటువంటి సిక్ కుటుంబంలో జన్మించిన వాడు, లేక సిక్కు కుటుంబానికి చెందినవాడు. అతడు యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించాడో అతని తండ్రి కర్తార్ సింగ్ గారిని విశ్వాసం నుండి తప్పించాలని అనేక రకాలైనటువంటి పద్ధతులను ప్రయోగించాడు. కానీ లాభం లేదు.
నయ్యానో భయానో అతను ఒప్పించి మార్చమని చెప్పి కర్తార్ ఒంటరిగా ఉన్నప్పుడు అతని తండ్రి ఒక అందమైన అమ్మాయిని అతని వద్దకు పంపించాడు. అయితే కర్తార్ సింగ్ అన్నాడట, నాకు ఒకే ఒక హృదయం ఉంది, దాన్ని ఇప్పటికే యేసుప్రభు వారికి ఇచ్చేసాను, నన్ను క్షమించాలి, నీకు ఇవ్వడానికి నా దగ్గర మరేమీ లేదు. ఇక్కడ ఎందుకు మా చెప్తున్నానంటే, ప్రతి మనిషికి హృదయము చాలా విలువైనది. ఆ హృదయములో ఏమి దాగుండాలి, ఏమి ఉండకూడదు అనేది వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. ప్రాముఖ్యంగా ఈరోజు ఈ హృదయములో నుండి జీవధారలు బయలుదేరతాయి కాబట్టి మన హృదయాన్ని జాగ్రత్తగా భద్రంగా కాపాడుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. కారణం ఏంటో తెలుసా? సమస్తమైనటువంటి దుష్టత్వము హృదయంలో నుండి బయటకు వస్తుంది. దానికి మరో కారణం ఏంటంటే అది అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కదా. అది దేవునికి తెలుసు. మన హృదయం గురించి మనకంటే ముందుగా దేవునికి తెలుసు. అందుకే ఆయన మనలో నుండి రాతి గుండెను తీసేసి మాంసపు గుండెను పెట్టడానికి మన హృదయాన్ని ఆయన కోరుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఎంతో సహనముతో ఆయన మన హృదయ ద్వారం యొద్ద నుండి తట్టుతూ ఉన్నాడు, తట్టుచూ ఉన్నాడు, ఎవరైనా తలుపు తీస్తారా అని. ఎప్పుడైతే ఒకవేళ మనం ఆ ద్వారము తెరిచి ఆయన లోపలికి రాణిస్తే కనుక ప్రభువారు మనకి ఒక నూతన హృదయాన్ని ఇచ్చి దానిని ఒక నూతన ఆత్మతో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా చెప్పాలి కదా. పిల్లల, గతములు ఎప్పుడో మన హృదయాన్ని ప్రభువుకి ఇచ్చేసి ఉండొచ్చు, కానీ ప్రస్తుతము దాని పరిస్థితి ఏంటి? ఆయన అనాదికాల సంకల్పం చెప్పున మన హృదయంలో క్రీస్తు స్వరక్షకునిగా అంగీకరించాం, మంచిది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి హృదయ పరిస్థితి ఏంటి? ఏమైనా రహస్య పాపాలు ఉంటే కనుక మారు మనసు పొంది ఒప్పుకుని వాటిని విడిచిపెట్టడానికి ఇదే సమయముని వాటిని జ్ఞాపకం చేస్తుంది. దేవునికి విరోధమైనటువంటి ఇహలోక ప్రేమ, ఆయనను ద్వేషిస్తున్నటువంటి గర్వము, ఎముకలను కుళ్ళి చేసేటువంటి ద్వేషము మన హృదయంలో నుండి పూర్తిగా తుడిచివేయబడినదా లేదా అని జాగ్రత్తగా పరీక్షించి మనం కనుక్కోవాలి. మనల్ని మనం తగ్గించుకోవాలి. మనల్ని మనము తగ్గించుకోవాలి. పూర్ణ హృదయముతో ప్రభువును సేవించాలి. ఆయన కోరిక అదే. ఉదయకాల సమయంలో గమనించండి ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలారా, మన హృదయంలో కేవలము దేవునికి మాత్రమే స్థానం ఉండాలనేది చాలా ప్రాముఖ్యమైన మాట జ్ఞాపకం చేస్తున్నాడు.
దేవునిని మన యొక్క పూర్ణ హృదయముతో ప్రేమించడానికి నిర్ణయించుకో. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ రోజున రానున్న మరిన్ని దినాల్లో క్రీస్తును ఆరాధించడానికి నీ పూర్ణ హృదయముతో ప్రేమించడానికి ఈ దినమే ఒక నిర్ణయం తీసుకోవాలి. మన హృదయము ఆయనకు చెందినదా కాదా? ఎందుకో తెలుసా? ఆయన తనను తాను మన కొరకు సమర్పించుకుని చనిపోయాడు. ఆయన పిల్లల చెడు అనేది ఎంతో చిన్నదైనా సరే మన హృదయంలో ఒక మూల ఉండడానికి ఎంతైనా స్థానము ఇవ్వద్దు. నిన్ను నేను ప్రేమిస్తున్నాను దేవా అని దేవునితో చెప్పాలి. ప్రతి ఉదయము యేసు రక్తములో మనము స్నానము చేయాలి. నీతి సూర్యుడైనటువంటి ఆయన మనలను అనుదినము ప్రకాశింపచేస్తాడు. అందుకే వాక్యం జ్ఞాపకం చేసింది, పట్టపగలు వేకువ వెలుగు తేజరిల్లినట్లు మన మార్గం అంతకంతకు తేజరిల్లుతుంది. అనుదినము ఆయన కొరకు ప్రకాశించడానికి నేనొక సూర్య కిరణం వలె ఉండాలని కోరుకుంటున్నాడు యేసయ్య. నిన్ను నన్ను కూడా పాపములకు దూరంగా ఉండడానికి నాకు సహాయం చేయమని చెప్పి ప్రభువుని అడగాలి మనం. ఆయన మంచితనం ఎప్పుడు ప్రతిబింబించే విధంగా ఆయన కొరకు ఎల్లప్పుడూ కూడా మనం ప్రకాశించాలి. ఈ ఉదయకాల సమయంలో మరి నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతున్నాయా? ఒకవేళ ఆ జీవధారలు లేవు అని నువ్వు కనుగొంటే కనుక నీ హృదయాన్ని భద్రం చేసుకుని వాక్యం జ్ఞాపకం. కారణం, మన హృదయము ఆయనకు ఆలయంగా ఉండాలని కోరుతున్నాడు. అది ఆయన స్థానముగా ఇవ్వాలని ఆయన ఆశిస్తున్నాడు. కనుక ఆ హృదయంలో ఇహలోక ఐహిక విచారములు ఏవీ లేకుండా సమస్తమైనటువంటి దేవుని కృప ప్రేమ సమృద్ధితో ముందుకు నింపడానికి ఇష్టపడదాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థించుకుందాం. ప్రేమ మహోన్నతుడ, మీకు స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలం, ప్రాముఖ్యంగా సెమీ క్రిస్మస్ దినాన వేకువనే నీ మాటలు వినిపింపజేస్తూ నిజమే, మా హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతాయి కాబట్టి మా హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలని జ్ఞాని అయిన మనకు జ్ఞాపకం. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మా హృదయం చాలా ఇష్టం నీకు. ఆ హృదయంలో మీకు నివాస స్థానం కొరకు మీ ఆత్మతో నింపి సహాయం గ్రహించుకోండి. ఎత్తబడిన వాక్యము వింటున్న బిడ్డలందరి జీవితంలో నూరంతలు ఫలింపచేయండి. ఘనత మహిమ మీరు పొందుకుని మీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎంత బలపరచండి. యేసయ్య ఉన్నతమైన నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.